Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీరు చూస్తున్నది వచ్చేసి బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఇది వచ్చేసి హైవే కమర్షియల్ ప్లాటు వెనకాల రోడ్ అనమాట. ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. సో ఇక్కడ మనకు కమర్షియల్ బ్యాక్ సైడ్ మనకు ఒక నూట యాభై గజాల ప్లాటు వెస్ట్ ఫేసింగ్ ముప్పై నలభై ఐదు నలభై ఐదు సైజులు అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకు జడ్చర్లకు just one and half kilometre డిస్టెన్స్లో బెంగళూరు హైవే మీద బూరెడ్డిపల్లి శివారులో అయితే ఈ ప్లాట్ ఉంది. సో సబ్ రిజిస్ట్రేషన్ వచ్చి జడ్చర్ల అనమాట. ఇక్కడి నుంచి మనకు అమర్ రాజా కంపెనీ వచ్చేసి జస్ట్ మనకి ఇక్కడి నుంచి Amar Raja and I T company వచ్చి రెండు కిలోమీటర్లు అవుతుంది. అలానే పోలేపల్లి సెజ్ ఏదైతే ఉందో ఆ పోలేపల్లి సెజ్ ఇక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు అవుతుంది. మహబూబ్ నగర్ టౌన్ వచ్చేసి ఆరేడు కిలోమీటర్లు ఉంటుంది. సో ఇక్కడ జడ్చర్ల నుంచి ఇక్కడ జడ్చర్ల రైల్వే స్టేషన్ వచ్చి ఇక్కడ నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో, న్యూ బస్ స్టాండ్ అయితే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడండి, చెట్టు ఉన్నది ఇదే, ఇది ఈ స్టోన్ ఏదైతే కనబడుతుందో ఇదే అనమాట ప్లాటు. ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాటు కమర్షియల్ బ్యాక్ సైడే ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో హైవేకి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో సో వాళ్ళు ఇంకా ఏ విధమైన ఆలస్యం చేయకుండా ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి. సో మీకు కావాల్సిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.